Hello friends, welcome back to Law in Telugu video series. So ఈరోజు వీడియోలో మనం rule forty six criminal rules of practice గురించి చూడబోతున్నాం. సో ఫార్టీ సిక్స్ ఏం చెప్తుంది? Endorsement should state on whose behalf filed. So affidavit ఎవరి తరపున అయితే ఫైల్ చేయబడుతుందో సో దానికి సంబంధించి ఒక ఎండోర్స్మెంట్ ఉన్నప్పుడు every affidavit shall bear an endorsement stating on whose behalf filed. So affidavit ఎవరి తరపున ఫైల్ చేయబడుతుందో తెలియపరిచే ఒక ఎండోర్స్మెంట్ అనేది అఫిడవిట్ కూడా కలిగి ఉండాలన్నమాట. ఎందుకు ఈ ఎండోర్స్మెంట్, దాని ఉద్దేశం ఏంటి? సపోజ్ మనం ఒక సివిల్ సూట్ తీసుకున్నాం అనుకోండి, సివిల్ సూట్ ప్లెయింటిఫ్ డిఫెండెంట్ ఎవరైతే ఉంటారో లే అపీలెంట్ ఆ రెస్పాండెంట్ అపీల్ అయితే, సో ఎవరైతే ఉంటారో వీళ్ళలో ఎవరి తరపున అఫిడవిట్ ఫైల్ చేయబడుతుంది. లేదంటే ఎక్కువ మంది పార్టీస్ ఉండొచ్చు అనమాట. ఒక సూట్లో ఇద్దరు ముగ్గురు పార్టీస్, ఇద్దరు ప్లెయింటిఫ్ ఇద్దరు డిఫెండెంట్లు ఉండొచ్చు. వీళ్ళలో ఎవరి తరపున, ఏ పార్టీ తరపున ఈ అఫిడవిట్ ఫైల్ చేయబడుతుంది అనేది మనకి క్లారిటీ ఉండాలి కదా. సో ఆ పర్పస్ కోసం ఏంటంటే ఎవరి తరపున ఫైల్ చేయబడుతుందో ఒక ఎండోర్స్మెంట్ అనేది అఫిడవిట్ అఫిడవిట్ అడుగు భాగంలో కానీ లేదా పై భాగంలో కానీ ఎండోర్స్మెంట్ ఉండాలన్నమాట. So like this affidavit is filed on behalf of Mister A and A అయితే ఎవరైతే ఉన్నారో the plaintiff in the above matter, ఇట్లాగా. ఓకే, సో నెక్స్ట్ వన్ చూడండి, forty seven affidavit stating the matter of opinion. So A affidavit అయితే కంటైన్స్ ఒపీనియన్, ఎవరైనా ఒక వ్యక్తి యొక్క ఒపీనియన్ కలిగి ఉందో ఆ వ్యక్తి యొక్క అభిప్రాయాన్ని stating is nothing but containing అనుకోండి. Affidavit containing a matter of opinion. Okay, అతను ఒపీనియన్ కలిగి ఉందో అటువంటి ప్రతి అఫిడవిట్ కూడా affidavit stating any matter of opinion shall show, అందులో పొందుపరచాలన్నమాట. ఏం పొందుపరచాలి? The qualification of the deponent to express such opinion, right. So ఆయా ఒపీనియన్ ఇవ్వడానికి అందు అతనికి ఉన్న అర్హత ఏంటనేది కూడా ముందుపరచాలి. By reference to the length of experience and acquaintance. So అతనుకున్న అనుభవం మరియు పరిచయం అనమాట, ఆ వ్యక్తికి సంబంధించి కానీ ఆ విషయానికి సంబంధించి కానీ, ఏ విషయానికి సంబంధించి ఏ వ్యక్తికి సంబంధించి, in respect of which the opinion is the opinion is expressed, ఏ వ్యక్తికి సంబంధించి ఏ విషయానికి సంబంధించి అతను తన అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నాడో సో వారితో ఆ విషయానికి సంబంధించి అయితే అతనుకున్న అనుభవం, లేదా ఆ వ్యక్తి అయితే అతనుకున్న పరిచయం అనమాట. Okay, the length of experience and acquaintance, ఎంతకాలంగా అతనికి అనుభవం ఉంది, ఎంతకాలంగా అతనితో పరిచయం ఉందనే విషయాన్ని పొందుపరుస్తూ దాని ద్వారా అతనికి ఆ క్వాలిఫికేషన్ ఆ విషయం చెప్పడానికని తెలియపరచాలన్నమాట, right. Or other means of knowledge of the deponent. So affidavit దారికి ఉన్నటువంటి మిగతా సోర్సెస్ ఏమన్నాయో ఆ వ్యక్తి గురించి కానీ ఆ విషయాన్ని గురించి తెలుసుకోవడానికి వాటిని కూడా పొందుపరచాలన్నమాట. అది చెప్తుంది ఇక్కడ, రైట్. సో ఎగ్జాంపుల్ చెప్తే మీకు ఒక ఐడియా వస్తుంది దీని గురించి.
మనం జస్ట్ ఒక ఒపీనియన్ ఇవ్వటమే కాదనమాట, ఆ ఒపీనియన్ ఇవ్వడానికి మనకున్న క్వాలిఫికేషన్ కూడా తెలియ తెలియపరచాలన్నమాట. సింపుల్గా అది చెప్తుంది. సపోజ్ ఒక బిల్డింగ్ లేక బ్రిడ్జ్ కూలిపోయింది అనుకుందాం. So bridge or building collapse అనుకుందాం. సో స్ట్రక్చరల్ ఇంజనీర్ ఎవరైతే ఉంటారో జనరల్గా ఇంజనీర్, అతను ఒక అఫిడవిట్ ఫైల్ చేస్తున్నాడు అనుకుందాం కోర్టులో, సేయింగ్ ఇన్ my opinion బిల్డింగ్కి వచ్చినటువంటి క్రాక్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్ట్రక్చరల్ ఇన్స్టెబిలిటీ వల్ల వచ్చాయని చెప్తున్నాడు అనమాట. సో దాని నిర్మాణంలో ఉన్న లోపాల వల్ల వచ్చాయా క్రాక్స్ అని చెప్పేసి, రైట్. ఇది జస్ట్ ఏంటి అతని ఒపీనియన్ అనమాట. సో ఈ అఫిడవిట్ ఏం కలిగి ఉంది? ఒపీనియన్. బట్ మనకి అటువంటి ఒపీనియన్ కలిగి ఉన్న ప్రతి అఫిడవిట్ కూడా shall show or shall state ఏమని చెప్పాలి? The qualification కూడా చెప్పాలిగా. అప్పుడు affidavit must also affidavit must also include ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో engineer, I have fifteen years of experience as a structural engineer. Okay, ఆ నిర్మాణాలకు సంబంధించి నాకు పదిహేను ఏళ్ళ అనుభవం ఉంది. అండ్ ఎన్నో బిల్డింగ్స్ are ఎన్నో బ్రిడ్జెస్ని నేను ఇన్స్పెక్ట్ చేశానని చెప్పేసి ఆ వ్యక్తి రాయాలన్నమాట. I have examined or inspected, right. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాటిని ఎన్నో నేను పరిశీలించానని చెప్పాను అనమాట. సో ఇప్పుడు ఇదేం చేసి ఈ స్టేట్మెంట్ ఏం చేస్తుంది? Supports his qualification express such opinion. So అభిప్రాయాన్ని వ్యక్తపరచడానికి అతని గల క్వాలిఫికేషన్ని ఈ స్టేట్మెంట్ అనేది తెలియపరుస్తుంది అనమాట, రైట్. అది ఏదైనా విషయానికి సంబంధించి అయితే అనుకున్నాం అనమాట. అక్కడ మన వ్యక్తులైనా ఏదైనా విషయానికి సంబంధించి అని అనుకున్నాం కదా. ఇప్పుడు వ్యక్తుల విషయంలో అయితే సపోజ్ ఒక పిల్లవాడి యొక్క కస్టడీ ఇవ్వాలా లేదా అనే దాని గురించి చర్చ నడుస్తూ ఉందన్నమాట కోర్టులో. ఆ పేరెంట్ ఎవరైతే ఉన్నారో అతని కస్టడీ, రైట్. అతని క్లోజ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆ క్లోజ్ ఫ్రెండ్ ఒకళ్ళు వచ్చేసి ఇన్ my opinion ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎవరికైతే మీరు కస్టడీ అప్పగించాలనుకుంటున్నారో he is not mentally fit. So ఆ పిల్లాన్ని తను కేర్ చేయలేడని చెప్పి తన ఒపీనియన్ వ్యక్తపరిచాడు అనమాట. ఇది జస్ట్ ఒపీనియన్ అనమాట. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ఒపీనియన్ ఇస్తే సరిపోదు, అటువంటి ఒపీనియన్ ఇస్తున్నటువంటి అఫిడవిట్ ఇంకా ఏం కలిగి ఉండాలి, ఆ ఒపీనియన్ ఇవ్వడానికి అతనికి ఉన్న అర్హత కూడా చెప్పాలంటున్నారు కదా. సో అప్పుడు he must also state that ఏమని చెప్పేసి, I have known him personally for ten years, పది సంవత్సరాల నుంచి అతను నాకు తెలుసు, ఎవరికైతే మీరు కస్టడీ ఇవ్వాలనుకుంటున్నారో, అండ్ అతని బిహేవియర్ నేను క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాను, అది కూడా ఈ లాస్ట్ ఆరు నెలలుగా నేను గమనిస్తూ ఉన్నాను. సో అందువల్ల ఏంటంటే దీన్ని బట్టి నాకు ఇలా చెప్పడానికి చెప్పే ఎలిజిబిలిటీ ఉంది అని చెప్పేసి అతను అంటున్నాడు అనమాట. అర్హత, ఇలా చెప్పడానికి, ఈ ఒపీనియన్ ఇవ్వడానికి నాకు అర్హత ఉందని చెప్పేసి సింపుల్గా. రైట్. ఇవి మెన్షన్ చేసినప్పుడు ఏంటంటే రూల్ ఏదైతే చెప్తుందో అది మనకు ఫుల్ఫిల్ అవుతుంది అనమాట. రైట్. సో అతనికి ఉన్నటువంటి బేసిక్ నాలెడ్జ్ ఏదైతే ఉందో, ఈ నాలెడ్జ్ నాలెడ్జ్కి సంబంధించిన బేసిస్ ఉంది కదా, ఇప్పుడు ఇతనుకున్న పూర్వ అనుభవమే ఆ బేసిస్ అనమాట ఈ నాలెడ్జ్ ఏర్పడటానికి. సో ఇదే అతనుకున్న ఎలిజిబిలిటీ, దాని ద్వారా ఈ ఒపీనియన్ అతను ఇవ్వచ్చు అనమాట. రైట్. అఫిడవిట్లో అది ఒపీనియన్కి సంబంధించిన అఫిడవిట్స్ విషయంలో ఆ ఎలిజిబిలిటీని కూడా మనం, క్వాలిఫికేషన్ కూడా మనం మెన్షన్ చేయాల్సి ఉంటుందని చెప్తున్నాం. రైట్.